మన బలరామకృష్ణ గారు మీ ముందుకు వచ్చి ఉన్నారండి. ఎంతో మంది ఆడపడుచులు ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నామండి. జై బత్తుల, జై Battula. Down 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 down, okay down, okay okay down down down. జై బత్తుల, జై బత్తుల, జై బత్తుల, జై బత్తుల. బండి ఎక్కాలి, ప్రతి ఒక్కరు బండి ఎక్కాలి.
రాజానగరం నియోజకవర్గం అడుగు పెట్టిన వెంటనే పుట్టిన గ్రామానికి కానీ నా సొంత గ్రామానికి సొంత ఇంటికి కూడా వెళ్ళకుండా స్వామివారిని దర్శించుకొని స్వామివారికి పానకంతో అభిషేకం చేసి 108 కొబ్బరికాయలతో వారికి మొక్కు చెల్లించుకుని ఈరోజు మా గ్రామం వెళ్తున్నాము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూర్తి ఆశీస్సులతో రాజానగరం నియోజకవర్గ ప్రజలు, అధికారులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు సహాయ సహకారాలతో రాబోయే 5 ఏళ్లు మంచి పరిపాలన దక్షత ఇవ్వాలని, మంచి పరిపాలన దక్షత స్వామివారిని నాకు అనుగ్రహించి ప్రజలకు మంచి సేవలు చేసే భాగ్యాన్ని నాకు కలిగించాలని, ఆ శక్తిని, యుక్తిని, జ్ఞానాన్ని స్వామివారు ప్రసాదించాలని కోరుకుని ఈరోజు మా ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవాలు తీర్థం జరిగేటప్పుడు నేను రాకూడదని అధికారులు బెదిరించారు. అదేవిధంగా ఎలక్షన్ ముందు లక్ష్మీ నరసింహస్వామి వారికి సుదర్శన యాగం చేయాలని నేను ప్రయత్నిస్తే కూడా ఆ యాగాన్ని కూడా చేయకుండా అడ్డుకున్నారు. దీనికి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆగ్రహం వారిపై చూపించి ఒక అల్పుడినైన నా మీద లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహం చూపించి స్వామి వారికి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించారని చెప్పి భావిస్తున్నాను.
నియోజకవర్గం.
సాగునీరు అనేది ప్రజలకి ఖచ్చితంగా వెండి పంటలకు సక్రమంగా అందించడం కోసం దాని మీద బాగా దృష్టి సారిస్తున్నాము. అదేవిధంగా ప్రజలకు తాగునీరు మీద సారిస్తున్నాము. రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు, మిగిలిపోయినటువంటి ప్రాజెక్టుల మీద దృష్టి సారిస్తున్నాము. అదేవిధంగా రంగనాథ స్వామి వారి టెంపుల్ కూడా పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ చేయడానికి సహకరిస్తాము. పార్టీలు, కుల మతాలు అనే భేదం లేకుండా అందరికీ సమన్యాయంతో ముందుకు వెళ్ళి రాజానగరం నియోజకవర్గంలో ఉన్న ప్రతి వ్యక్తి నా కుటుంబ సభ్యుడిగా భావించి నేను చేయగలిగినంత సేవ చేస్తానని చెప్పి తెలియజేస్తాను.